మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఈసారి సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సందర్భంగా చెలరేగిన హింసాత్మక ఘటనలు counting సందర్భంగా కూడా రిపీట్ అయ్యే అవకాశాలున్నాయన్న నిఘా వర్గాల హెచ్చరికలు టెన్షన్ పెంచేస్తున్నాయి. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో హింస చెలరేగింది. దీన్ని వెంటనే అదుపులోకి తీసుకురావడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారు. ఆ తర్వాత ఈసీ సీరియస్ కావడంతో మొక్కుబడిగా కేసులు పెట్టి చేతులు దులుపుకునేందుకు ప్రయత్నించారు. చివరికి సీఈసీ ఆదేశాలతో సిట్ ఏర్పాటయ్యాక కూడా పోలీసులు హింసాత్మక ఘటనలపై చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే పల్నాడు, తిరుపతి జిల్లాలోని పలు పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ కోరుతూ అంబటి రాంబాబు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వంటి నేతలు హైకోర్టును ఆశ్రయించారు. మరోవైపు ఈ ఘటనల ప్రభావం counting పైన ప్రభావం చూపే అవకాశం ఉండటంతో పలు జిల్లాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నారు. counting పూర్తయి ఫలితాల ప్రకటన పూర్తయ్యే వరకు ఇది అమల్లో ఉండబోతోంది. అనంతపురం జిల్లాలో ఫైర్ క్రాకర్స్ వాడటంపైన నిషేధం విధించాలని ఎస్పీ గౌతమ్ శాలి చేసిన సిఫార్సును కలెక్టర్ ఆమోదించారు. ఈ మేరకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే పలు జిల్లాల్లో ఎన్నికల తర్వాత గెలిచిన అభ్యర్థులు ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు చేపట్టకుండా ఆంక్షలు విధిస్తున్నారు. వీటితో పాటు అప్పటి పరిస్థితులను బట్టి మరిన్ని ఆంక్షలు విధించే పరిస్థితులు కనిపిస్తున్నాయి.